Tá ఎందుకు అమ్మాయి నీకు యానిస్తుంది అనిపిస్తుంది నువ్వు కాబట్టి సరిపోయింది ఇంకెవరైనా అనుంటే వ్యాపారం అసలు నీకు బప్పనపల్ వ్యాపారం గురించి బొత్తిగా ఐడియా లేదు బాబా ఏంటి కనీసం ఈ బొప్పాయిల కేంద్రాలు ఉన్నాయి నీ బుర్రలు అయి కూడా లేవు భలే కర పెట్టేవరా మీ అక్కడ చెప్పగా మా అప్పే చెప్పింది ఆ మాట నేను అంతే అది కాదు బాబా ఈ వ్యాపారంలో పేపర్ సపరేట్ గా బొప్పాయి సపరేట్ గా మంచి డబ్బులు కదా పేపర్ ఎమ్మెందుకు లాభే బొప్పాయి ఎమ్మెందుకు లాభే నిన్ను కూడా ముక్కలు ముక్కలుగా కొట్టి బొప్పాసి పెళ్తాను అమ్మితే మంచి రేట్ వస్తుంది చేయమంటావా నన్ను కూడా అమ్మేతా పల్లవి సహస్ర టైప్ ఇన్స్టిట్యూట్ లో ఫ్రెండ్స్ అనమాట పట్టాభి గారు బాబు మీకు పెద్దకాలేనా ఆశ లేదా ఏ దారిని వచ్చారో ఆ దారిని వెళ్ళిపోండి ఏమైంది బాబాయ్ ఏమీ లేదు బాబు ఆయన గారి పెద్ద కూతురు ఎవరితోనూ లేచిపోయింది నీలాంటి కొరొల కనిపిస్తే కల్పించిన చోట సంపేస్తది ఎల్లిపొళ్ళ బాబు నా మాట వినుండి బాబు పెద్ద కూతురు లేచిపోయిందంటే చిన్న కూతురు లోపల ఉన్నటే కదా నానమ్మ నానమ్మ నా బంగార తల్లి కదా డోర్ తీయవే తీస్తా తీస్తా తీ తీ పెద్ద చిన్న లేకుండా ఎంతంత మాటలన్నావే నా కొడుకుని ఒకసారి గుర్తు చేసుకో శ్రీ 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 కొండ వీటి వీర వెంకట పట్టాభిరామయ్య గారి వంశం ఇప్పుడేమైందమ్మా ఎన్ని మాటలు అన్నారు ఎన్ని మాటలు అన్నారు ఏమన్నారేమన్నారు అక్కను చూసి నేర్చుకోవాలా అక్క పొద్దున్నే లేచి యోగా చేసి స్నానం చేస్తదా పూజగా సర్ది పూజ చేస్తదా తులసి కోట చుట్టూ తిరిగి దండం పెట్టుకుంటదా రామాయణ భారతాలు వినిపిస్తుందా అది చదువుతో పాటు నేను చెప్పొచ్చేది ఏంటంటే సైలెంట్ గా ఉన్న పద్ధతి అనుకున్నారు మీరు చూసారా వెళ్ళిపోయి ఎంత పెద్ద జరికిచ్చిందో మీకు ఏ పాపం తెలియని నన్ను మాత్రం ట్రైన్ లో జతకొచ్చేసారు మీ తల్లి కొడుకుల్ని చూస్తుంటే నాకు తెగ జాలేస్తుందబ్బా దేనికి ఈ రెండు వేలలో ఒకటి పట్టుకో నానా నాలాగా రా అమ్మాయిని రూమ్ లో వేసి తాడమేసేరా ఎందుకు నేనేం చేశాను అంత పద్ధతిగా ఉన్న అదే అలా చేసిందంటే అసలే నేను నిన్ను నమ్మను అది కూడా అదే అయ్యా చిన్నపాప కాలేజీ నుంచి ఎవరు ఇద్దరు కుర్రాలు మిమ్మల్ని కలవడానికి వచ్చారయ్యా రమ్మను గుడ్ మార్నింగ్ సార్ ఏం కావాలి సో బేసిక్ గా మా కాలేజ్ లో ఆనువల్ డే కి డ్రామా వేస్తున్నాం అందులో హీరోయిన్ క్యారెక్టర్ గా మన అమ్మాయి సహస్ర నేమని ప్రిన్సిపల్ గారు పంపించారు అయ్యో పెద్దవారు కిందే కూర్చుంటాం ఏ కథ డ్రామాగా చేస్తున్నారు అదేనండి రామాయణము మహాభారతము మిక్చిలేసి గిరగా తిప్పే తెలగొంటదో అలాగొంటదండి ఇదో వెరైటీ డ్రామా ఏదో వెరైటీ డ్రామా వేస్తున్నారంట దా బిందు ఇప్పుడు దాకా ఎన్నో రామాయణం చాలరా బాబు గుడ్డమ్మాయికి టిఫిన్ పెట్టాలి ఓ ఇక్కడే ఉంది ఈ మధ్య కుర్రాలు బాగా రాస్తున్నాయా వేషాలు కూడా బాగా వేస్తున్నారు కానివ్వండి ఓపెన్ చేస్తే కృష్ణుడు సీతను ఎత్తుకెళ్తాడు సార్ సీత అంటే మన శాస్త్రే సీతను కృష్ణుడు ఎత్తుకెళ్తాడా అమ్మా ఇక్కడ హైలైట్ ఏంటో తెలుసా దానికే ఇక్కడ కూతురు కూడా రా బాబు ఏంటి మావా నా టైము

చిన్న కుర్రా ఎవడు భయ్యా కుర్రాడు స్టూడెంట్ స్టూడెంట్ పవర్ బాస్కెట్ బాల్ ప్లేయర్ నిడితే ఎక్కడికి వెళ్తావో నీకే తెలియదు ఫైటర్ ని తంతే ఒక్కొక్కడికి పొక్కలు ఎదుగుతాయారు ఏమన్నా చిన్న కుర్రాడు చూసుకుంటావా చూసుకో చూసుకో చూసుకోట్రా నువ్వు వచ్చా అయ్యా మీరు చెప్పినట్టే అందరిని కొట్టి నువడేసిండయా మరి నిన్ను వద్దులే సారేంటి మీరు చెప్పడానికి ఎవరో ఒక్కోరు ఉండాలి కదా ఎలా తప్పించుకుంటారు అగో ఇలా మీరేని ఇచ్చినేసి మీరే పార్పిడెట్ చేసి మీరే క్వశ్చన్ వేస్తే ఎవరికి యూజ్ అంకుల్ మళ్ళీ క్లారిటీ లేని సీనికో ఫైట్ ఒకటి సిక్స్టీ సిక్స్ మీద మీ విజయం ఎవరో ఇక్కడ అక్కడ అమ్మాయి కట్టంగా ఉంది మీరే కదా అన్నారు అక్కడ తీసేసారు ఇక్కడ వేసేశారు అప్ప అన్నం తింటే ఆకలి తీరుతుంది నీళ్లు తాగితే దాహం తీరుతుంది నెలకెళ్ళైన అమ్మాయిని ప్రేమిస్తే ఇదిగా ఇలా దోల తీరుతుంది ఇప్పటి వరకు నాకు నచ్చని పనులు చేసినా ఎందుకు ఊరుకున్నానో తెలుసా వాటితో నువ్వు హ్యాపీగా ఉన్నావు కాబట్టి చిన్నప్పుడు నీకు నడక నేర్పించడానికి నీ పట్టుకున్నాడు ఇప్పుడు నీ జీవితం బాగుండాలని నేను మందలిస్తున్నాడు అయినా ఇంట్లోంచి కూడా చెప్పకుండా వెళ్ళిపోయిందంటే హే ఎవరితో లేచిపోయిందో నువ్వు మీ నాన్న కలిపితే నా గుండెరా అది రెండు ముక్కలుగా చీలుతుంటే బాధగా ఉందిరా బసి ఇంట్లో ఒకే మాట ఒకే ఆలోచన ఒకే అభిప్రాయం ఉండాలని నా కోరికరా ఆ కోరిక తీరాలంటే మీ నాన్నైనా నీ మాట వినాలి లేదా నువ్వే ఆ చెప్పు ఆ అందాయి ఫోటోస్ అందాయి ఒకసారి అబ్బాయికి చూపించాక ఏ విషయం చెప్తా రైట్ నేను నిన్ను మూడే మూడు ప్రశ్నలు అడుగుతాను సమాధానం తెలిస్తే చెప్పు వదిలేస్తాను ఆ అమ్మాయి ఏమైంట ఎక్కడికి వెళ్ళింది ఎందుకు వెళ్ళింది చెప్పరా మౌనో సమాధానం చెప్పదరా తమరు నోరే చెప్పాలి చెప్పు తెలియందానా నెమ్మదిగా కాదు నా చెవులకినబడేటట్టు చెప్పు అర్థం కాని మనసుకి అర్థమయ్యేటట్టు చెప్పు కానీ నాకు తెలిసిందల్లా ఒక్కటే తను కూడా నన్ను ప్రేమిస్తుందని చూసావా వాడు మాట్లాడుతున్నాడు రోజు పూజ చేసి అద్దే ఉన్నాడు వాడికి బుద్ధి మనకి కుదుర్తే అతి దేవుణ్ణి సహస్ర ఇక్కడ ఉందడుగమ్మ